రహదారిపై ఉన్న రద్దీని తగ్గించే విధంగా జాతీయ రహదారిపై ఉన్న మోరంపూడి ఫ్లైఓవర్పై ట్రాఫిక్ను అనుమతిస్తూ నేడు ప్రారంభించుకుంటున్నామని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్, పార్లమెంటు సభ్యులు దగ్గుబాటి పురందేశ్వరి పేర్కొన్నారు. ఆదివారం రాజమండ్రి మోరంపూడి వద్ద జాతీయ రహదారిపై నూతనంగా నిర్మించిన ఫ్లైఓవర్ను మంత్రి కందుల దుర్గేష్, ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి, శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఆదిరెడ్డి శ్రీనివాసులు ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, కేంద్ర మంత్రి గడ్కరీ, స్థానిక ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి, శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఆదిరెడ్డి వాసు కృషి వల్ల నేడు ఫ్లైఓవర్పై సాధారణ ట్రాఫిక్ను ప్రారంభించుకుంటున్నాము అన్నారు. రహదారిపై ఉన్న ట్రాఫిక్ ఒత్తిడిని తగ్గించి ప్రమాదాలను నివారించే విధంగా నేడు ఫ్లైఓవర్ను ప్రారంభించుకోవడం చాలా ఆనందించాల్సిన విషయం అన్నారు. ఎక్కడైతే నిత్య రద్దీ వలన ప్రజల ప్రాణాలకు విఘాతం ఏర్పడుతుందో ఆయా ప్రదేశాల్లో ఫ్లైఓవర్ నిర్మించుకోవడం రద్దీని నివారించి వారి ప్రాణాలను కాపాడే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, సిటీ శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు, స్థానిక నాయకులు, జాతీయ రహదారుల అభివృద్ధి అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా నరేంద్ర మోడీ గారి
ఇంకా చెయ్యి కూడా తగలకుండా అలాగా.
దో నీ మొబైల్ అంటే కనుక కనబడుతున్నా మాకు వ్యూ కంటే కనబడాలంటే కాదు కదా.
నాయకత్వంలో గడ్కరీ గారు, అదేవిధంగా మన లోకల్ ఎంపీ గారు శ్రీమతి పురంధేశ్వరి గారు, వీరందరి కృషి వల్ల, అదేవిధంగా స్థానిక నాయకులు బుచ్చయ్య చౌదరి గారు, మన మిత్రులు ఆదిరెడ్డి వాసు గారు, అందరం కలిసి ఇవాళ దీన్ని ప్రారంభించుకుంటున్నామంటే ఇది రహదారి మీద ఉండేటువంటి ఒత్తిడిని తగ్గించే విధంగా, ప్రమాదాలను నివారించే విధంగా ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకోగలుగుతున్నాం. ఇది చాలా ఆనందకరమైన విషయం. ఇదే విధంగా ఇంకెక్కడైతే ఎక్కువ ప్రమాదాలకి ఎక్కువగా నోచే ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయో అక్కడ కూడా ఇలాంటి ఫ్లైఓవర్లు వేసి తద్వారా మనం ప్రజల మాన ప్రాణ రక్షణ అన్నీ కల్పించే విధంగా మనం చూడాల్సిన బాధ్యత మనకు.
కట్టి దాని మీద బ్రిడ్జ్ చేస్తున్నటువంటి సందర్భంలో కేంద్ర మంత్రి గడ్కరీ గారు అలా కాదు స్తంభాలతోటి, ఎందుకంటే ప్రజలు అటు ఇటు రాకపోకలు వారికి ఇబ్బంది లేకుండా ఉండాలి అని చెప్పినటువంటి సందర్భంలో కొంచెం డిజైన్ మార్పు కోసం చూస్తున్నాము. అది వెంటనే అయిపోతుంది. అయిపోయిన వెంటనే ఈ నాలుగైదు బ్రిడ్జ్లు కూడా ఈ నేషనల్ హైవే మీద చేసేటువంటి అవకాశం ఉంది. గడ్కరీ గారికి ప్రధానంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వారు వెంటనే స్పందిస్తూ ఎప్పటికప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి కావాల్సినటువంటి రోడ్ల రోడ్ల సౌకర్యం కావచ్చు, వీటి మీదకి దృష్టి సారిస్తూ వారు అన్ని విధాలా కూడా రాష్ట్రానికి తన సహకారాన్ని అందిస్తున్నటువంటి సందర్భంలో వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సైడ్ కొంచెం క్యాప్ కొంచెం బెటరా.
మేడం, ప్రారంభోత్సవం సాదాసీదాగా చేశారు. గత ఎంపీ కూడా పూర్తి స్థాయిలో హడావుడి చేశారు దీన్ని.
కాదండి, ఇది సాదా సీదా అని కాదు, సర్వీస్ రోడ్స్ కావాలి. సర్వీస్ రోడ్స్ అవ్వాలి అని అంటే ఈ ట్రాఫిక్ డైవర్షన్ అనేది కావాలి. కనుక వెంటనే ఇక్కడ బ్రిడ్జ్ మీదుగా ట్రాఫిక్ డైవర్ట్ చేస్తూ సర్వీస్ రోడ్స్ చేసుకుంటాం. ఆ సర్వీస్ రోడ్స్ కూడా అయిపోయిన తర్వాత పెద్ద స్థాయిలో ఖచ్చితంగా గడ్కరీ గారు వచ్చి దీన్ని ఇనాగ్రేట్ చేస్తారు.
సార్, ఈ మోరంపూ చెప్పండి, మోరంపూడి ఫ్లైఓవర్ అనేది రాజమండ్రికి చాలా ముఖ్యమైన
దా రండి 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 రండి.
మీరే ఇంకా అదే మామ
చెప్పండి.
అదే మమ్మ.
రాజమండ్రి మాత్రమే కాకుండా రాజమండ్రి పరిసర ప్రాంతాల అందరి చిరకాల వాంఛ ఇక్కడ మోరంపూడి దగ్గర ఒక ఫ్లైఓవర్ ఉండాలని. కారణం ఏంటంటే మనందరం ప్రత్యక్షంగా చూసాం, అనేక యాక్సిడెంట్లు ఈ ప్రాంతంలో.
జరిగినాయి. దానికి ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గడ్కరీ గారు, అదేవిధంగా మన లోకల్ ఎంపీ గారు శ్రీమతి పురంధేశ్వరి గారు, వీరందరి కృషి వల్ల, అదేవిధంగా స్థానిక నాయకులు బుచ్చయ్య చౌదరి గారు, మన మిత్రులు ఆదిరెడ్డి వాసు గారు, అందరం కలిసి ఇవాళ దీన్ని ప్రారంభించుకుంటున్నాం అంటే ఇది రహదారి మీద ఉండేటువంటి ఒత్తిడిని తగ్గించే విధంగా, ప్రమాదాలను నివారించే విధంగా ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకోగలుగుతున్నాం. ఇది చాలా ఆనందకరమైనటువంటి విషయం. ఇదే విధంగా ఇంకెక్కడైతే ఎక్కువ ప్రమాదాలకి ఎక్కువగా నోచి ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయో అక్కడ కూడా ఇలాంటి ఫ్లైఓవర్లు వేసి తద్వారా మనం ప్రజల మాన ప్రాణ రక్షణ అన్నీ కల్పించే విధంగా మనం చూడాల్సిన బాధ్యత మనకి.
నమస్కారం. ఇది గతంలోనే మురళీమోహన్ గారు ఎంపీగా ఉన్నప్పుడే పద్నాలుగు పంతొమ్మిది మధ్యన శాంక్షన్ అయినాయి
పెట్టు, అలా పెట్టు.
కొంచెం కింద పెట్టు.
ప్రాజెక్టు మొత్తం కూడా. వేమగిరి దగ్గర నుంచి దివాన్ చెరువు దగ్గర ఐదు బ్రిడ్జిలు శాంక్షన్ అయినాయి. కానీ గత పాలకులు, వైఎస్ఆర్ పార్టీ పాలకులు, ఎంపీ గారి యొక్క అసమర్థ విధానాల వల్ల మొత్తం క్యాన్సిల్ అయిపోయింది. మరలా ఇది కొత్తగా శాంక్షన్ చేసుకొని రావాల్సిన పరిస్థితి వచ్చిందంటే కారణం ఒక ఔటర్ రింగ్ రోడ్డు వంకతోటి దీన్ని ఆపేశారు. ఈ లోపల అనేక మంది మరణించారు. ఇవాళ దీన్ని మేము కూడా డిమాండ్ ఏంటంటే దివాన్ చెరువు దగ్గర నుంచి మొత్తం కూడా సర్వీస్ రోడ్లు, పొట్టిలంక దాకా కూడా సర్వీస్ రోడ్లు ఉండాలి బోత్ సైడ్. ఎందుకంటే నగరం అంతా విస్తృతంగా పెరుగుతూ ఉంది ఈ ప్రాంతంలో. ఇవాళ కొత్తగా ట్రాఫిక్ జామ్స్ జరుగుతూ ఉన్నాయి. అలాగే ఈ మోరంపూడి జంక్షన్లో విగ్రహాలన్నీ తొలగించాలి. ఏదైతే ఫ్రీ లెఫ్ట్ విగ్రహాలన్నీ తొలగించి అన్ని క్లారిటీ చేయాల్సిన అవసరం ఉంది. ఒకటి మౌలిక వసతులు కల్పించినప్పుడే ఏదైనా సరే సాధ్యమవుతుంది. మౌలిక వసతుల దగ్గర నుంచి కూడా ట్రాఫిక్ని డైవర్ట్ చేయాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. అలాగే కొత్తగా రాబోయే రోజుల్లో మరో రైల్వే బ్రిడ్జితో పాటు మరో రోడ్డు బ్రిడ్జి కూడా అవసరమయ్యే పరిస్థితి వస్తుంది. దాని మీద కూడా విచారణ చేయాలని మేము కోరుతా ఉన్నాం.
ఏదైతే ఈ యొక్క మౌలిక వసతులు, ఈ ఫ్లైఓవర్స్ కానీ రోడ్స్ కానీ ఏదైతే ఉన్నాయో అవన్నిటిని కూడా నిర్మించే బాధ్యత కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాల బాధ్యత. దీంట్లో ప్రజాప్రతినిధి యొక్క పాత్ర వాటిని పర్యవేక్షించి కేంద్రంతో రాష్ట్రంలోని ఏదైతే ఉన్నాయో వాటిని అనుసంధానంగా ముందుకు తీసుకెళ్దాం. ఒకటే చెప్తా ఉన్నాం రాజమండ్రి ప్రజలకి, ఈరోజు మోరంపూడి ఫ్లైఓవర్ని ఓపెన్ చేసుకుంటా ఉన్నాం. ఏ విధంగా జరిగింది? గత ఐదు సంవత్సరాలు ఒక ఇటుకి పడినా, ఒక కాంక్రీట్ వర్క్ జరిగినా, ఒక పిల్లర్ పెట్టినా ఏ విధంగా జరిగింది? మేము ఆ ఆర్భటాలకి దూరంగా, పబ్లిసిటీకి దూరంగా ప్రజలకి ఏది మేలు జరుగుతుందో ఆ కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. దాంట్లో భాగంగానే ఫ్లైఓవర్ అనాలోచనతో, అవగాహన రాహిత్యంతో ఏదైతే నాలుగు ఫ్లైఓవర్లు గత ఐదు సంవత్సరాలు కోల్పోయి ఉన్నామో ఈ రాజమండ్రి పార్లమెంట్ కానీ, ఈ చుట్టుపక్కల ప్రజలు కానీ అవన్నీ కూడా గౌరవ ఎంపీ గారు పురంధేశ్వరి గారు వాటిని ఫాలో చేస్తారు. ఈ సందర్భంగా రాజమండ్రి ప్రజలుగా మేము ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అలాగే ఈ శాఖకు సంబంధించిన మంత్రి నితిన్ గడ్కరీ గారికి, గౌరవ పార్లమెంట్ సభ్యురాలు పురంధేశ్వరి గారికి, అలాగే భవిష్యత్తులో ఇవన్నీ కూడా అవడానికి సహకరించవలసిందిగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి వేడుకుంటా ఉన్నాం. వాళ్ళందరూ కూడా చేస్తారని కూడా ఆశిస్తా ఉన్నాం.